హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈజీగా ఫ్రాక్ కటింగ్ చూసేద్దామా? ఇది వచ్చేసి పైన టాప్ అండి, ఇది వచ్చేసి కింద అదే పరికిణీగా అనమాట. బాడీ మెజర్మెంట్ తీసుకుంటున్నాను నేను, ఇలా తీసుకుంటాను. ఒక ఫ్రాక్ ఇచ్చారు వాళ్ళు. నేను ప పదేళ్ల పిల్లల దాకా ఇలాగే తీసుకుంటాను. చంక డౌను, ఇది నెక్ డౌను. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అర్థమైపోయింది మీకు. ఇది వచ్చేసి ఇలా క్రాస్, వన్ ఇంచ్ క్రాస్ తీసుకుందాం. ఇలా క్రాస్ తీసుకుంటే బాగా కుదురుతాయి గౌన్లు. ఏదైనా మనం గౌన్ కట్ చేసేటప్పుడు ఒకసారి ఆ పాపకు వేసి చూడాలి, అది ఫిట్టింగ్ బాగుందంటేనే మనం ఇలాగా కరెక్ట్గా ఈ కొలతలతోటి ఇలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్కి ఏమో నాలుగున్నర ఇంచులు వచ్చింది లూజు. రెండించుల పొడికే చాలన్నారు హ్యాండ్స్. ఒక ఇంచేమో చంక భాగంలో తీసుకుంటున్నాను. ఇలా మనం ఒకసారి చూసుకుందాం, కరెక్ట్గా సరిపోద్దో లేదు, ఏమన్నా డౌన్ తీసుకోవాలా. అయిపోయిందండి హ్యాండ్స్. ఎంత ఎంత ఈజీగా ఉందో చూడండి. ఇదేమో మనం కుచ్చు పెట్టే క్లాత్ అనమాట, కుచ్చు గౌన్ అనమాట. వాళ్ళు ఇచ్చిన గౌను కంటే నాకు ఒక ఐదారు ఇంచులు ఏమో ఎక్కువ పెట్టమన్నారు. మొత్తం ఇరవై రెండు ఇరవై మూడు తీసుకుంటున్నాను నేను. మొత్తం కుచ్చు పట్టించడమే కదా, ఇలా కట్ చేసుకుంటే సరిపోద్ది. నాలుగు మడతలు వేసుకొని ఇప్పుడు లైనింగ్ లైనింగ్ కూడా కట్ చేసేసాను, మీకు తెలుసు కదా. ఇవి వీటి లైనింగ్స్, ఇవి లైనింగ్స్ అటాచ్ చేసుకున్నానండి. వీటికి గోటేద్దాం. క్రాస్ క్లాత్ తీసుకున్నాను గోటుకి.
నేను ఇలానే వేస్తాను ఫ్రాక్ నెక్కులకి పైపింగ్ అనేది. పైపింగ్ వేసిన తర్వాత ఎంత బాగుంది. మనం ఇలా కొంచెం కట్ చేయకపోతే ఇది ఇలా వంగిపోయి వస్తుంది, అందుకని ఇలా కట్ చేశాను. అంటే అది కాటన్ క్లాత్ కదా, బాడీ పట్టుకేసింది మనం, అందుకని అనుకుంటా వంగట్లేదు. రెండింటికి పైపింగ్ వేసాం. ఇప్పుడు జిప్ వేసుకుందాం. ఇలా సమానంగా కట్ చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ జాయింట్ చేయటం మర్చిపోయాను. ఇప్పుడు జాయింట్ చేసేద్దాం. జాయింట్ అయిపోయింది అనుకోండి. జిప్పు జాయింట్ నేను చూపించడం మర్చిపోయాను. ఇలా జాయింట్ చేసుకోవటం జిప్పు. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ మనం ఒకసారి ఇలా కొలుచుకుంటే ఇంకా సరిగ్గా కుట్టేసుకొని వచ్చేద్దాం, సరిపోద్ది. రెండు పక్కల హ్యాండ్స్ వేసాను. ఇవి కట్టుకునే నాడాలు అనమాట, గౌన్స్ ఉంటాయి కదా, అదే మూడు ఇంచుల క్లాత్ తీసుకున్నారు తీసుకున్నాను. ఒకటిన్నర ఇంచు వచ్చేలాగా ఇలా కుట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని తిప్పేసుకున్నాం. ఇప్పుడు కుచ్చు పట్టిద్దామండి. చిన్న చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్. ఇప్పుడు రెండో కుట్టేసేద్దాం. మొత్తం వచ్చేసి ఇలా వచ్చింది, చాలా బాగుంది కదా, నీట్గా ఒకటే ఫినిషింగ్ వచ్చింది. చిన్నపిల్లలకి హ్యాండ్స్ లూజ్గా ఉంటేనే బాగుంటుంది, అందుకని లూజ్ పెట్టేస్తున్నాను. ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడికైతే బా సరిపోయిద్దని ఆ మార్కింగ్ ప్రకారం వెళ్ళిపోదాం. ఇది కట్టుకునేది పెట్టేద్దాం. ఏమంటారు అబ్బా వీటిని, ఇలా మొత్తం అయిపోయిందండి గౌన్. ఇలాగా ఫ్లవర్ కుడతాను, వాళ్ళు జిగ్జా చేయించుకుంటా ఉన్నారు, అందుకని అంచులు కుట్టలేదు. ఎలా ఉందండి? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.